ఇంకో మతాన్ని కించపరిచన్న ఆ తోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజే నా తల నరుక్కోటో పెట్టుకోరా మర్చిపోయా పేల్గా మర్చిపోయా పహల్గాములా హిందువుల అవయవాలు చూసి కాలు చంపేసిన హిందువులను మర్చిపోయానా హిందువుల అభయవాలు చూసి కాలు చంపించానా నాకు ఈ కాంగ్రెస్ అంతా డౌట్ ఈ టోపీని పెట్టుకొని తిరిగి ఈ పాకిస్తాన్ జోత్తుంటే ఫస్ట్ వీళ్ళని చేయాలి నిజంగా హిందువులేనా ఇలా డీఎన్ఏ పాకిస్తాన్ కి ఉందా అని డౌట్ వస్తుంది అన్న లేదా చెగ్గా లేదా ఇలా బండి సంజయ్ వస్తారట మీటింగ్ ఆపుతారట నీ అయ్య జాగిరాదు నీ తాత జాగిరాలు అరే కేసీఆర్ గడి బద్దలు కొట్టింది మనం కేసీఆర్ మెడల్ వంచింది మనం కేసీఆర్ ఫామ్ హౌస్ ని పరిమితం చేసింది మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగిరాల్సిన కాశా ఎజెండా ఎగరలేకపోయిందన్న బాగా అనిపిస్తుందన్నా నువ్వు లేక ఓట్లేక మాకు ఇలా మూర్కురా కేసీఆర్ కొడు అని కొడుకు ఇంకా మూర్కుడు ఇంకా మూర్ఖుడు ఈ మధ్య సినిమా దానికి నడుచుకోండి జనతా గ్యారేజ్ జనతా గ్యారేజ్ ఎలా కొడుతున్నాడా ఈ కంటే అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఫోన్ ఇస్తాడు మీ అయ్యా ఫామ్ ఫార్మల్ కావాలంటే ఎప్పుడన్నా మళ్ళా మూడు సంవత్సరాలకు అయ్యా బయటకు వస్తాడా అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడట వరదలు వస్తా రాడు వర్షాలు వడతరాడు బోరు వండ మునిగిపోతాయంట రాడు బోరు వండ సమస్యల మీద రాడు పిల్లలు చచ్చిపోతే రాడు బస్సులు యాక్సిడెంట్ అయితే రాడు సంపుతాడు పంటడు అప్పుడప్పుడు బయటకు వచ్చి హాస్పిటల్ పోతాడు బతి ఉన్నా అని చెప్పుకోవడానికి యశోదాస్పద పోతాడు అని ఇంకొని సాండ్ కోరుకోవడం అనమాట అనుకుంటావా కేసీఆర్ సార్ నిన్న నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి కానీ అసలు విషయం చెప్పన్నా ఈ కొడుకు కేసీఆర్ ముఖ్యమైన ఏంది ఏముంది ఎప్పుడు దొత్తే గుంజుకొని కింద కూచాలన్నది అందుకే వివరాలు బాగా ఈ వారి వరుసల్లో చిన్న పెద్ద ముసలి ముక్కలు తేరాలేదమ్మా ఇంత ఇబ్బంది పెట్టినా మనల్ని నూట తొంభై కేసులు పెట్టినా ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు కేసులు పెట్టినా కార్యకర్తల చార్జ్ చేసిందనా అదే బిఆర్ఎస్ పాలనలో రైతుల పోయింది మనమన్నా పోయింది మనమన్నా నిరుద్యోగం పోయింది మనమన్నా ఉద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించింది భరోసా ఇచ్చింది మనమన్నా ఉపాధ్యాయులు చచ్చిపోతే పోయింది మనమన్నా ఏ రోజు కేసీఆర్ రాలే ఏ రోజు కేసీఆర్ కొడుకు రాలే ఈ రోజు ముఖ్యమంత్రి కావాలి మల్ల కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కసారి జుబ్లీస్ ప్రజల అనుచరు మీ తీర్పు ఇలా బిఆర్ఎస్ పార్టీకి కొలువిప్పులు కలగాలి పార్టీని సహామేసుకుని ఇంకా పరిమితం చేసే ప్రయత్నం చేయండి ఇలా కేటీఆర్ వ్యక్తికి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని లేవన్నా ఎప్పుడు ఏంటో దగ్గర ఏం చేసాయిస్తాడు నేను అందుకే కవిత కాయ చెప్తున్నా ఈ ఆడపి పి మగవాళ్ళు ఎవరు తల్లిదండ్రులు చూసుకునేక్క చూసుకుంటారా చూసుకునేది ఎవరు అవునలే అందుకే మన అన్నవారు అంటారు అందుకే కవితకాయ చెప్తున్నా అక్క నువ్వు జాగ్రత్త మీ బావ మీద కోపంతోనో మీ ఇంకో అన్న సంతోషం మీద కోపంతోనో మీ అన్న మీద కోపంతోనో నువ్వు మీ అయ్యం చూ